కళని సాకారం చేయడానికి మీ అందరినీ మంచి మెజారిటీతో అందరికీ నమస్కారం. శాసనసభకు పోటీ చేస్తున్న ఎన్నికల రోజున మీకు రెండు ఓట్లు ఇస్తారు. ఒకటి ఎంపీ ఓటు, ఒకటి ఎమ్మెల్యే ఓటు. రెండు ఓట్లలో కూడా ఫ్యాను గుర్తుంది. ఆ ఫ్యాను గుర్తుకి రెండు ఓట్లు కూడా వేసి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి మీ అందరి ఆశీర్వాదం అడగడానికి మీ ప్రాంతం
అందరికీ నమస్తే అమ్మా. ఏమో అందరికీ జగన్ కి ఒక్క అవకాశం.
నొక్కాల, మర్చిపోకాకండి ఎవరు. మన గుర్తు.
కొట్టేశాడా కొట్టేశాడా? నాలుగేళ్ల తొమ్మిది నెలలైంది కొట్టేలా. తీరా ఎలక్షన్లు వస్తున్నాయని ముచ్చటగా మూడు నెలల ముందు మూడు నెలల ముందు మూడు చెక్కులు అంతా కలిపి పదివేలు. ఏం చెక్కులమ్మా? ఫిబ్రవరిలో చెక్కు, మార్చిలో చెక్కు, ఏప్రిల్లో చెక్కు. ఏమ్మా మే, జూన్, జూలై ఆ చెక్కులు ఎందుకు ఇడమ్మా? ఏప్రిల్ ఎలక్షన్ అయిపోద్ది కాబట్టి మే నుంచి టాటా బై బై, మీరెవరు నాకు తెలియదు, నా పేరు నారా చంద్రబాబు నాయుడు అంతే కదా తల్లి. నిజంగా నేనేమంటానంటే అమ్మా, ఆయన కానీ నిజాయితీ ఉంటే, అమ్మా పోయినసారి మాట ఇచ్చా మీకు, మర్చిపోయినా, ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి, మీరందరూ గుర్తుకొచ్చారు, అయినా ఇచ్చిన మాట కట్టుబడి మొత్తం మాఫీ చేస్తున్నా, మొత్తం రద్దు చేస్తున్నానని చెప్పుంటే నేను కూడా జగన్ పార్టీ ఎమ్మెల్యేనైనా కూడా శభాష్ చంద్రబాబు నాయుడు మంచి పని చేసామని చెప్పుకునేవాడిని. ఏమీ లేకుండా మూడు నెలల ముందు అంతా కలిపి పదివేలు మూడు చెక్కులు ఇచ్చి ఆ చెక్కులకి కొన్ని బ్యాంకులు ఎత్తుకొని పోతే డబ్బులు లేకపోయినా అంటుంటారు, కొన్ని చెక్కులేమో అప్పుల కింద చంపడుతుండే. అందుకేనమ్మా జగన్ గారు మీ అందరికీ చెప్పమన్నారమ్మా, జగన్ గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే వెంటనే మీ యొక్క పొదుపు అప్పులు ఎంతైతే బాకీలు ఉన్నారో మొత్తం రద్దు చేయబోతున్నారమ్మా. ఒక్క రూపాయి మీరు కట్టాల్సిన అవసరం లేదు, మొత్తం రద్దు అవుతున్నాయి. రద్దు కావటమే కాకుండా రద్దు కావటమే కాకుండా ప్రతి మహిళకి ప్రతి మహిళకి ఒక్కొక్కరికి డెబ్బై ఐదు వేలమ్మా, నాలుగు విడతలుగా ఒక్కొక్కరికి డెబ్బై ఐదు వేలు నాలుగు విడతలుగా మీ చేతికి నేరుగా అందుతుందని చెప్పని జగనన్న మాటగా మీ అందరికీ జగనన్న పక్షాన స్పష్టంగా తెలియజేస్తున్నాను తల్లి. ఇకపోతే అమ్మా, దళితులు, గిరిజనులు, బీసీలు, మైనార్టీల్లో ఉండే మహిళలు నలభై ఐదేళ్లు నిండి అరవై ఏళ్ళు లోపు ఉంటే, అరవై ఏళ్ళు దాటితే మూడేళ్ళు పెన్షన్ వస్తుంది. నలభై ఐదేళ్లు నిండి అరవై ఏళ్ళు లోపు మహిళలకి ఒక్కొక్కరికి వ్యాపారాలు చేసుకునేదానికి మీరు డెబ్బై ఐదు వేల రూపాయలు వడ్డీ లేకుండా అప్పు, వడ్డీ లేకుండా ఒక్కొక్కరికి డెబ్బై ఐదు వేల రూపాయలు అప్పు వస్తుందని చెప్పని మీ అందరు కూడా సవినయంగా తెలియజేస్తున్నాను తల్లి. నా అక్క, నా చెల్లి, నా అన్న, నా తమ్ముడు వయసుండే వాళ్ళకి రెండు చేతులు జోడి రెండు చేతులు జోడించి అడుగుతున్నా. ఐదేళ్లు ఓ ఎమ్మెల్యేగా అధికారం లేకున్నా కష్టం చేశా, మీ ఇంటింటికి వచ్చా, అనేక సార్లు ప్రాంతానికి వచ్చా. నేను బ్రహ్మాండంగా చేశానని చెప్పని నేను చెప్పనమ్మా, చేసే పరిస్థితి లేదు, అధికారం లేదు కాబట్టి నా శక్తికి మించి నా శక్తి మించి పనిచేశా. మీరు ఎవరు ఫోన్ చేసినా స్పందించా. నా కుటుంబ సభ్యులు కూడా మీ కాడికి వచ్చి మీ దీవెనలు తీసుకున్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మాకు అండగా ఉండాలని. రేపటి రోజు అక్కడ జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉంటారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఉంటారు, నేను ఎమ్మెల్యేగా ఉంటా, ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా ఉంటారు. ఒకరికి ముగ్గురు, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్సీ, ఒకరికి ముగ్గురు మీకు అండగా ఉంటాం, మీకు తోడుగా ఉంటాం, అన్నిట్లో కలిసిమెలిసి ఉంటాం. కాబట్టి ఈ ఒక్కసారి ఒక్క అవకాశం జగన్కి ఇవ్వాలని, జగన్కి ఇవ్వాలంటే రెండు ఓట్లు, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయాలని.